శ్యామన్న ఆల్రెడీ ఐదు వందల మెజార్టీతో గెలిచినట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన ఎక్కడో వండుకున్నాడు పాపం, ఆయనకు బీపీ షుగర్ అన్ని పెరిగి ఉంటాయి అమరవాది లక్ష్మీనారాయణకు. పాపం మొన్ననే ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకున్నాడు. జర మంచిగా చూసుకొని ఆయన మంచిగా కాపాడేటట్టు వంద సంవత్సరాలు బతికేటట్టు చూడాలి మనమంతా. మిడిదొడ్డి శ్యామన్న అధ్యక్షతన ఈరోజు నామినేషన్ వేసి ఆర్యవైశ్య మహాసభకు ఒక అధ్యక్షుడిగా, ఒక మంచి ఆధ్యాత్మికవేత్త, సామాజికవేత్త, శ్రీశైలంలో నూట యాభై రూమ్లతోటి నా భూతో నా భవిష్యత్తుగా బ్రహ్మాండంగా నిర్మించి మొన్ననే నేను లాస్ట్కు ఒక పది రోజుల క్రితం శ్రీశైలం పోయినప్పుడు ఆడ భోజనం చేసినా కానీ ఒక త్రీ స్టార్ హోటల్ లెక్క ఉన్నది. అటువంటి శ్యామ్ గారు మనందరి కోసం ఇరవై ఐదు లక్షల మంది తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల వైశ్యుల కోసం నేను సేవకుడిగా పనిచేస్తా, నేను అధ్యక్షుడిగా కాదు అని చెప్పేసి ఈరోజు ఒక కంకణం కట్టుకొని మన దగ్గరికి వచ్చిండు. మన దగ్గరికి వచ్చిండు. ఎందుకు వచ్చిండు? మీ అందరికీ నేను సేవ చేస్తా. ఇంతకు ముందు ఉన్న ఒక దుర్మార్గుడు ఉన్నాడు అమరవాది లక్ష్మీనారాయణ అనేటోడు. ఆ అమరవాది లక్ష్మీనారాయణ శకుని పాత్ర ఈ తెలంగాణలో పోషించనన్ని రోజులు మన ఆర్య వైశ్యులను ఏ రాజకీయ పార్టీ గుర్తించదు అని చెప్పేసి ఇలా శ్యామన్న వచ్చిండు. ఇది మాత్రం నేను అంటలేను, ఇది మాత్రం నేను అంటలేను. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, మా సుజాతక్క కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఎందుకంటే సేమ్ పార్టీలో ఉన్న వాళ్ళు మేము ఎవరమ్మ వాళ్ళని తిట్టుకోవద్దు. కానీ మాత్రం నల్గొండలో ఒక శ్రీనివాస్ అని చెప్పేసి ఆయన మీద పాట రాసిండు. ఓ దుర్మార్గుడా, ఇంకెన్ని రోజులు ఉంటావురా, నీకు సిగ్గు శరం లేదారా అని అంటుండు. అది కూడా నేను అంటలేను, ఆ శ్రీనివాస్ అని అంటుండు, నల్గొండ శ్రీనివాస్ పాట రాసినోడు. అది కూడా మన వైశ్యుడే, మన వైశ్య రత్నమే. ఎందుకంటే సిగ్గు శరం ఉన్నోళ్ళు ఆర్యవైశ్య మహాసభల రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి ఇప్పటి వరకు ఎనభై ఏడు సంవత్సరాలు ఉన్న గంజి రాజమౌళి గుప్తా గారు ఒక్కసారే ఉన్నాడు. కనకరాజు గారు ఒకటేసారి ఉన్నాడు. ఇమ్మిడిశెట్టి కోటేశ్వరరావు ఒకటేసారి ఉన్నాడు. వీళ్ళందరికీ లేని న్యాయం ఈ అమరావతి లక్ష్మీనారాయణకి ఎట్లొచ్చిందో న్యాయం మీరే ఆలోచించాలి దయచేసి. ఇలా మందకృష్ణ మాదిగ పెడితే లక్ష మంది వస్తున్నారు మీటింగ్. ఇక బీసీ సంఘం నాయకుడు కృష్ణయ్య పెడితే ఒక లక్ష మంది వస్తున్నారు. మన ఆర్యవైశ్య సంఘంలో ఎవరన్నా మీటింగ్ పెడితే లక్ష మంది వస్తురా? ఎప్పుడో నైన్టీన్ నైన్టీ నైన్లో మాత్రం రెండున్నర మూడు లక్షల మంది హైదరాబాద్లో అడుగు పెట్టడానికి జాగ లేకుండా ఆ వైశ్యుల సత్తా ఏందనేది కూడా మనం చూపెట్టాం. ఆ పరిస్థితి ఇవాళ ఉన్నదంటే ఈ శకుని కోసమే మనకు ఆ సత్తా లేదు అంటున్నాం. ఈ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఎవరైతే మహాసభకు నాశనం చేస్తుండో, ఆర్యవైశ్యులను నాశనం చేస్తుండో, ఏ నిరుపేదలను కూడా నాశనం చేసి ప్రభుత్వం తరక కొట్లాడతలేదో ఆ మహాసభ అధ్యక్షుడు ఉన్నన్ని రోజులు మన వైశ్య జాతికి వన్నె రాదు. మన వైశ్య జాతిలో ఇటువంటి కాల్వ సుజాత లెక్క మాకు మొన్నటి వరకు ఉన్న పదవులు మాత్రం రావు. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా చూసేది ఎట్లుంటాడు, ఇవాళ వైశ్యులంతా యూనిటీ ఉండాలి, వైశ్యులంతా కూడా సపోర్ట్ ఉంటేనే ఏ రాజకీయ పార్టీ అయినా కానీ భయపడుతుంది. ఎందుకు భయపడుతుంది? ఇలా మందకృష్ణ మాదిగని పిలిపించేసి ఇలా అసెంబ్లీలో బిల్లు పెడుతుందంటే because of వైశ్యుల మాదిగల పవర్ ఏందనేది చూపెడుతురు. అదే మన దాంట్లో ఎన్ని సంఘాలను ఉండని, ఎన్ని ఎన్ని సంఘాలను ఉండని, ఇప్పుడు మహాసభ మహాసభల ఒక్కడే ఉన్నాడు, మహాసభది నా జాగీర్ అన్నట్టుగా మహాసభలో అమరావతి లక్ష్మీనారాయణ చూపిస్తుండు. ఇలా ఐవీఎఫ్ అయితేనేంది, వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ అయితేనే, వరల్డ్ ఆర్యవైశ్య మహాసభలో మొదటి మొదటి మెంబర్ ఈ Amaravati Lakshminarayana. All India Vysya federation Giri Sanghi గారితో ఉన్న మొదటి యాభై ఒక్క వెయ్యి కట్టిన మెంబరు ఈ అమరావతి లక్ష్మీనారాయణ. అంటే ఆ రోజు ఐవీఎఫ్ ఆర్యవైశ్య ఆల్ ఇండియా వైశ్య ఫెడరేషన్ కరెక్టే కానీ ఇవాళ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ కరెక్టే కానీ ఇవాళ కాదా అని చెప్పేసి నేను ఇవాళ అమరావతిని హెచ్చరిస్తున్నా. బిడ్డ, నీ జాగిరు కాదు, నీ ఎంబడి ఎంతమంది వస్తారో ఇవాళ ఖైరతాబాద్ చౌరస్తాల లక్ష మందితోటి మిమ్మల్ని దిగిపోయేటట్టు మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. తమాషా చేస్తున్నావా? ఏదో పోనీ పోనీ, మన దానిలో ఎందుకు గొడవ, మన దానిలో ఎందుకు గొడవ, వైశ్యుల వీరి వీరది అనుకుంటున్నాను, ఇంకోటి ముంగట మనం నవ్వుల పాలు కావద్దని చెప్పేసి ఇలా మేము ఇప్పటి వరకు చూస్తున్నాం. ఇలా నీకు హైకోర్టులో చీవాట్లు పెట్టింది. ఒక జడ్జి ఏమంటుండు, ఐవీఎఫ్ అనేది ఏంది, వాళ్ళు కూడా వైశ్యులే కదా, వరల్డ్ ఆర్య మహేష్ వరల్డ్ ఆర్య వైశ్య మహాసభలో కూడా వైశ్యాసే ఉన్నారు కదా, వాళ్ళందరికీ లేని నొప్పి అమరావతి లక్ష్మణకి ఏంది అని చెప్పేసి ఒక జడ్జి అనుకునే చీవాట్లు పెట్టే పరిస్థితి ఇవాళ అమరావతి లక్ష్మణకి వచ్చింది. జడ్జిమెంట్ సాయంత్రం వస్తుంది. ఎవరు కూడా అసలు కనీసం వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఎలక్షన్లు జరుగుతున్నాయంటే రిజిస్టర్ ఆఫీస్లో నోటిఫికేషన్ ఇవ్వాలంట. ఇప్పటి వరకు ఈయన నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, ఈయన జాగీర్ లెక్క నోటిఫికేషన్ పడేసిండు. ఆ చంద్రపాల అంటే ఆయన ఒక అమాయకుని తీసుకొచ్చిండు, పాపం మున్సిపల్ చైర్మన్ అయిండు. నేను మొన్ననే చెప్పినా, నువ్వు మున్సిపల్ చైర్మన్ గా చేసినావు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, నీకెందుకన్నా ఈ సోయి, ఇటువంటి దుర్మార్గుని మాటలు నువ్వెందుకు వింటున్నావు అని చెప్పేసి నేను అడిగిన. అడిగితే నేను కాదు తమ్మి, ఇది మూడు సంవత్సరాల కిందనే ఐవీఎఫ్ను వామ్ను అందులోన్నోళ్ళు ఇండ్లు ఉండొద్దు, ఇల్లున్నోళ్ళు ఉండొద్దు అని చెప్పేసి ఒక బైలా తీసుకొచ్చిన. ఎవన్ జాగీర్ అన్న బైలా? అమరావతి ఏమన్నా జాగీరా? తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది వయసులుంటే వాని అయ్యా జాగీరా అని చెప్పేసి నేను అడుగుతున్నా ఇవాళ. ఇంకా మనమందరం కూడా, ఎందుకంటే ఏనుగు మీద పడితే ఏమో అంటారు చూడు, పన్న ఏనుగును మనం నిలబడి దున్నపోతు మీద నిద్ర పడితే మనం లేవలేం. కానీ ఈ అమరావతి లక్ష్మణ ఎట్లయినా యునానిమస్ ఒప్పుకోడు. మనమందరం కూడా సైనికులు లెక్క ఆర్య వైశ్య మహాసభను కాపాడుకొని ఇలా శ్యామ్ను ఐదు వందల మెజార్టీకి తగ్గకుండా మనమందరం కూడా గెలిపించి ఆయన మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున ముప్పై మూడు జిల్లాల మా సైనికుల లెక్క, మా ఐవీఎఫ్ మెంబర్ ప్రతి ఒక్కరు కూడా సైనికుల లెక్క పనిచేసి శ్యామనని గెలిపేయడానికి నేను కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికి కూడా నమస్తే పెట్టి గెలిపించాలని చెప్పేసి మా సుజాతక్క అందరూ కూడా, మా దయానంద్ అన్న, మా అందరి వేదిక మీద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున వందనాలు. ఎందుకంటే ఒక శిశుపాలుని చరిత్ర అమరావతి లక్ష్మణది కాబట్టి అది చెప్పిన చెప్పు. హైకోర్టు కూడా ఇవాళ మహేష్ అన్న ద్వారానే అదొక జడ్జిమెంట్ వేయడానికి హైకోర్టులో రిట్ వేసినాం. ఎందుకంటే ఆయన కూడా జిల్లా అధ్యక్షుడు పనిచేసినోడు, ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో వరంగల్లో కూడా ఎంతో సేవా దృక్పథంతో పనిచేసిండు. కాబట్టి ఇలా గట్టు మహేష్ అన్న ద్వారానే ఐవీఎఫ్ గురించి కానీ వామ్ గురించి కానీ మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడితే ఎవరన్నా క్రిమినల్ కేసు పెట్టమని చెప్పేసి ఇలా మనకు జడ్జిమెంట్ వస్తుంది. అటువంటి ఒక దుష్టుని పాలనలో ఉన్నది కాబట్టి మహాసభ మనం కళ్ళందరం మనం అందరం కూడా.